మీరు కొట్టిన దెబ్బ అవతల.
అమ్మా ఒకసారి సైడ్ జరగమ్మా కొద్దిగా.
మంచి పని చేస్తారు బాబు, నాకు చచ్చిపోగలుగుతా అవుతుంది.
నువ్వు
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈ కార్యక్రమం మళ్ళీ మనం చేసుకుంటున్నాం. అందరం కూడా ఇదే పట్టుదలతో, ఇదే ఐకమత్యంతో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు పరిపాలన, 2 సంవత్సరాలు కరోనాకే అయిపోయింది. 3 సంవత్సరాల్లో ఆయన చేసిన సంక్షేమం, అభివృద్ధి ఎక్కడ చూసినా కూడా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరి నోటంట కూడా వినిపిస్తుంది. రోడ్లు అయితేనేం కానీ, సంక్షేమ నాడు నేడు ఏంటి ప్రతి ఒక్కటి కూడా. కానీ దురదృష్టవశాత్తు మనకి ఈవీఎం ట్యాంపరింగ్ ప్రతి ఒక్కరికి తెలిసిందే. అలాని ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగు వేయలేదు. మళ్ళీ మన రాజ్యం తెచ్చి హ్యాపీ బర్త్డే టు you.
జై జగన్, జై జగన్, జై జగన్, జై.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాల వారి అభ్యున్నతి కోసం, అణగారిన వర్గాల వారిని ప్రగతి పథంలో నడిపించడం కోసం అహర్నిశలు కూడా కృషి చేసిన దార్శనికుడు, మనందరి ప్రీతం నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఈ కార్యక్రమానికి ఇక్కడ అధ్యక్షత వహించిన సోదరి సాది పద్మారెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేసిన సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చొక్కాకి వెంకట్రావు గారికి, డిప్యూటీ మేయర్ కట్టమూరి సతీష్ గారికి, ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాస్ గారికి, కార్పొరేటర్స్ కేవీఎన్ శశికళ గారికి, రవి వెంకటరమణ గారికి, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అల్లు శంకర్రావు గారికి, కోఆప్షన్ మెంబర్ సేనాపతి అప్పారావు గారికి, సీనియర్ నాయకులు గుజ్జు వెంకటరెడ్డి గారికి, కేవీ బాబా గారికి, చిరంజీవి గారికి, అదేవిధంగా గంగా మహేష్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త పోరాటం చేసే శక్తిని, యుక్తిని కూడా భగవంతుడు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ విశాఖ ఉత్తర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై జగన్.
జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు విశాఖపట్నం జిల్లా పార్టీ కార్యాలయంలో, అలాగే విశాఖపట్నం జిల్లాతో పాటు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి వారి జన్మదినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున ఈ సేవా కార్యక్రమాలు, ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకోవడం, దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నటువంటి సందర్భంలో వాస్తవానికి ఈ సంవత్సరం పార్టీకి, ముఖ్యంగా నాయకుడికి కూడా ఒక రకంగా ప్రజలకి, రాష్ట్రానికి నిరాశపరిచినప్పటికీ రానటువంటి కాలంలో మరింత ఉత్తేజంతో రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల సమస్యల మీద, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి నష్టాన్ని ఎదుర్కొనేటువంటి విధంగా రానటువంటి కాలంలో ప్రజల పక్షాన పోరాడేటువంటి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దేవుడు అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు ప్రసాదించాలని, పోరాట స్ఫూర్తి ఏ రకంగా ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి నింపినటువంటి సందర్భాలు మనం అనేక సందర్భాల్లో చూసాం. తప్పకుండా రానటువంటి కాలంలో వారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేసుకునేటువంటి దిశగా, పేదవాడికి అండగా నిలబడేటువంటి దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయనకు తోడుగా ఉంటామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా వివిధ కార్యక్రమాలు అనేక ప్రాంతాల్లో నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పెద్దలు బాబురావు గారు ఒకరు మాట్లాడతారు, తర్వాత కేక్ కటింగ్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించేటువంటి కార్యక్రమం చేయబోతాం.
ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ నిజమైనటువంటి పండగ వాతావరణం, మన పార్టీ అధ్యక్షులు పేదల పెన్నిదైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మన విశాఖ నగరంలో ఇంత వైభవోపేతంగా జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో పెద్దలు మన పార్టీ అధ్యక్షులు అమర్నాథ్ గారు, ఇంకా గౌరవ అనేక మంది పెద్దలు, అనేక మంది నాయకులు అందరం కూడా ఒక శపథంలాగా మనమందరం కూడా తీసుకుని పార్టీని మరింత పటిష్టం చేసి వచ్చేటువంటి ఏ ఎలక్షన్స్లోనైనా పార్టీ ఖచ్చితంగా మళ్ళీ మనమందరం కూడా మనం నిజంగా గెలుపొంది జగన్ గారిని ముఖ్యమంత్రిగా చేసే వరకు మళ్ళీ ఒకసారి రాష్ట్రంలో ఉన్నటువంటి 5 ఏళ్ళు కూడా ఉండి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత వరకు వారికి దేవుడు అనుగ్రహించి రాష్ట్రాన్ని ముందంజలో ఉంచేలాగా ప్రయత్నం జరగాలని దేవుడు మా సూర్య భగవానుడు వారిని నిజంగా దీవించాలని నేను నిజంగా కోరుకుంటూ ఈ చక్కని అవకాశం నాకు కూడా లభించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Happy birthday Jagananna.
ఈ కార్యక్రమాన్ని.